Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Blessing Ministries ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీ కొరకు అందించబడుచున్నది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మరియు దైవ సేవకులు మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనం. ఈ లోకంలో నువ్వు వెళ్ళుచున్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించును. నీవు ఎటు వెళ్ళినను ఆయనే నీకు తోడయుండి నీ మార్గమంతటిని ఆయన సరాలము చేయును. నీ మార్గంలో వస్తున్న ప్రతి ఆటంకములను, అడ్డుబండలన్నింటినీ ఆయన తొలగించి ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడును. అవును నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ మార్గమంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏ కీడు నీకు రాకుండా నీవు నడుచు మార్గమంతటిలో దేవుడే నీకు తోడయుండి నిన్ను నడిపించును. ఈ దిన వాగ్దానం మన జీవితంలో దేవుడు ఫలింపచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు, స్తోత్రములు, మహిమలు, ఘనతలు, ప్రభావములు చెల్లిస్తున్నాం. నీరజ సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి జ్వరమునంతటినీ నీ నామములో మీరే తీసివేయండి. సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించండి. అలాగే రమేష్ బ్రదర్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డను కూడా మీరు ముట్టండి, దర్శించండి, సహాయం దయచేయండి. కిడ్నీలో ఉన్నటువంటి రాళ్లను మీరే తొలగించమని ప్రార్థిస్తున్నాం. నీ గొప్ప కార్యములను మీరే జరిగించి నీ సాక్షులుగా వారిని నిలబెట్టుకునమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా, ఎలుహోయిగా, ఎబెనేసరుగా ఉండి సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.